దేవరా మూవీలో చుట్టమల్లే సాంగ్ ఉంది కదా, అయితే ఈ సాంగ్ ని దేవరా మూవీ కోసం అనిరుద్ధ్ గారు అయితే కంపోజ్ చేశారు. అప్పట్లో ఈ పాట వినగానే శ్రీలంక పాటను కాపీ కొట్టారనిపించింది. కానీ అవేవి ఈ పాట వైరల్ కాకుండా ఆపలేకపోయాయి. ఇక మూవీ రిలీజ్ అయ్యే పాటికి ఈ సాంగ్ మీద షార్ట్స్, రీల్స్ దద్దరిల్లాయి. అంతేకాకుండా ఈ సాంగ్ లో స్టెప్స్ కూడా చాలా బాగుంటాయి. అయితే ఈ సాంగ్ కి కొరియోగ్రాఫర్ బోస్కో మార్టిస్ అన్నమాట. అసలు ఈ సాంగ్ కి అతను అంత చేసినా ఎవరూ పట్టించుకోలేదు. ఇతను తెలుగులో చేసిన ఏకైక పాట అన్నమాట ఇది. అంతేకాకుండా ఈ సాంగ్ లో స్టెప్స్ మాత్రం ఫ్యాన్స్ కి అయితే బాగా నచ్చాయి. కానీ మూవీ టీం మాత్రం కొరియోగ్రాఫర్ బోస్కో గురించి అక్కడ మాట్లాడలేదు. అయితే ఇతను ఒక ఇంటర్వ్యూలో తన బాధనైతే చెప్పుకున్నారనమాట. ఇక ప్రమోషన్ టైంలో జాన్వీ కపూర్ కూడా చెప్తుంది అనుకున్నారు. ఆమె కూడా తన గురించి అయితే ఏం మాట్లాడలేదు. అయితే ఇతను ఒకప్పుడు తౌబా తౌబా అనే పాటకైతే కొరియోగ్రాఫ్ చేశారు. అయితే దాని ప్రమోషన్ల సమయంలో హీరో విక్కీ కౌశల్ అయితే తన గురించి అయితే గొప్పగా చెప్పారంట. కానీ చుట్టమల్లే సాంగ్ కి అంత చేసినా ఇతని పేరైతే ఎవరు చెప్పలేదు. అందుకే ఇప్పుడు ఇతనైతే హట్ అయ్యారంట. కానీ ఇది ఏమాత్రం కరెక్ట్ కాదు.